శ్రీమాత్రే నమః. ప్రతి పౌర్ణమి నాడు లలితాదేవిని పూజించి వెన్నెలలో లలితా పారాయణాన్ని చేయాలి. వెన్నెల పారాయణానికి రాత్రివేళ పౌర్ణమి తిథి ఉండి తీరాలి. కాచిన పాలు, యాలుకల పొడి, చక్కెర కలిపి వెండి గిన్నెలో తీసుకోవాలి. ఆ పాల గిన్నెని ఆరు బయట చంద్రకిరణాలు పడే విధంగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీట పైన ఈ పాలు పెట్టుకొని ఆ పాలల్లో చంద్రుణ్ణి చూస్తూ తొమ్మిది సార్లు లలితా సహస్రనామాన్ని పారాయణం చేయాలి. తొమ్మిది సార్లు పారాయణం చేయలేని వారు కనీసం ఒక్కసారైనా లలితా సహస్రనామం పారాయణం చేయాలి. పారాయణ పూర్తయిన తరువాత గిన్నెలోని పాలని ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వెన్నెల పారాయణం చేయడం వలన మన సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మ మనకు రక్షణగా నిలుస్తుంది. శ్రీమాత్రే నమః.